Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి హోమియోపతి మెడిసిన్ గురించి చెప్పుకుందాం. వీటిల్లో మొక్కల నుంచి కాకుండా మినరల్స్ నుంచి తీసుకునేటువంటి ముఖ్యమైనటువంటి ఒక మందు అమైల్ నైట్రోసమ్ అంటామండి. ఇది మనకు ఏ విధంగా అంటే, కొందరిని మనం చూస్తుంటాం, లేదా ఇంట్లోనే ఉంటాము, ఒక ఇంట్లోనే ఉన్నట్టుండి ఒక వ్యక్తి సడన్గా కింద పడిపోయారు అనుకుందాం, సడన్గా స్పృహ తప్పి పడిపోయారు అనుకుందాం. మనం గాబరా గాబరాగా ఏం చేయాలో అర్థం కాక చాలామంది చేసేటువంటి మొట్టమొదటి తప్పు ఏంటంటే, ఓ గ్లాసెడు మంచినీళ్ళు ఇస్తాం. స్పృహ కోల్పోయిన వ్యక్తికి లేపి మంచినీళ్ళు ఎప్పుడు ఇవ్వద్దండి. అది శ్వాస వ్యవస్థలో పడినట్లయితే ప్రాణంకి ఇబ్బందికరంగా మారుతుంది. సో అలా సడన్గా ఫెయింట్ అయినటువంటి వ్యక్తికి ఈ అమైల్ నైట్రోసమ్ అనేటువంటి హోమియోపతి మందు వాసన చూపిస్తే చాలండి, ఇది వాసో డైలేటర్గా పనిచేస్తుంది. అంటే రక్తనాళాల్లో ఏమైనా లైక్ ఇబ్బందికరమైనటువంటి డిఫికల్టీగా సర్క్యులేషన్ ఉంటే దాన్ని క్లియర్ చేస్తుంది. తద్వారా బ్రెయిన్కు ఆక్సిజన్ సప్లైస్ క్లియర్గా అందుతుంది. సో ఫెయింట్ అయిన వ్యక్తి కొన్ని సెకండ్లు లేదా 1-2 నిమిషాల్లోనే స్పృహలోకి వచ్చేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే ఈ మందు ప్రతి ఇంట్లో ఉంచుకోదగినటువంటి మెడిసిన్. జస్ట్ దీని యొక్క వాసన చూస్తే కూడా స్పృహలోకి వచ్చేస్తాం మనం. అంటే ఇట్లా ఫెయింట్ అవుతున్న వ్యక్తిని స్పృహలోకి తీసుకురావచ్చు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ మెడిసిన్ మనకు మైగ్రేన్ సమస్యకు కూడా తగ్గిస్తుంది. కొందరిలో మనం చూస్తుంటాం, డాక్టర్ గారు తీవ్రమైన తలనొప్పి ఉందండి, మైగ్రేన్ చాలా ఏళ్లుగా ఉందండి, 5 ఏళ్లుగా ఉంది, 10 ఏళ్లుగా ఉంది, ఏం చేసినా తగ్గట్లేదు, చల్లగాలికి వెళ్ళగానే తలనొప్పి వస్తుంది, మంచినీళ్ళు తాగినప్పుడు వస్తుంది, పెద్ద పెద్ద శబ్దాలు వినగానే తలనొప్పి వస్తుంది, వాసనలు పడకపోయినప్పుడు వస్తుంది. అంటే పర్ఫ్యూమ్ వాసనలు, ఇంట్లో వేయించుకునే తాలింపు, కొన్ని రకాల పళ్ళ వాసనలు, పూల వాసనలు, పెయింట్ వాసనలు, అగరబత్తి, కర్పూరము లాంటి వాసనలు పడక తలనొప్పి వచ్చేసిందండి. డాక్టర్ గారు మీ క్లినిక్ వచ్చేంతసేపు నేను కారులో ప్రయాణించానండి, కారులో ఏసీ వాడాను, ఆ ఏసీ పడక విపరీతంగా తలనొప్పి వచ్చిందండి అని కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. అంటే ఇన్ని రకాల ఎలర్జీస్ ఉన్నాయి తలనొప్పి రావడానికి. వాసనలు, ఫుడ్డు, రంగు, కలర్సు ఇవన్నీ కూడా కారణాలుగా మారుతూ మైగ్రేన్ తలనొప్పి వస్తుంది. మైగ్రేన్ అంటే తీవ్రమైనటువంటి తలనొప్పి, పార్శ్వపు నొప్పి, అంటే ఒకవైపు మాత్రమే నొప్పి వస్తుంది, తీవ్రమైనటువంటి నొప్పి వస్తుంది. ఆ నొప్పి చాలా తీవ్రంగా అయిపోయి భరించలేక లైట్కు కూడా ఎదురుగా మనం కూర్చోలేక చీకట్లో కూర్చోవడానికి ఇష్టపడతాం, వెలుతురును చూడలేము. ఇది తలనొప్పితో పాటుగా వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, వామిటింగ్ అయిపోవడం కూడా జరుగుతుంది. ఒక్కోసారి కళ్ళు తూలుతున్నట్టుగా తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకొన్నిసార్లు చెవిలో హోరు లాంటి శబ్దాలు, గాలి లాంటి శబ్దాలు తిరుగుతున్నట్టుగా, ఏదో పురుగులు పాకుతున్నట్టుగా ఇలాంటి లక్షణాలుగా కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మైగ్రేన్ తాలూకు లక్షణాలండి. అండ్ ఇంకొందరిలో మనం చూస్తుంటాం థ్రాబింగ్ హెడేక్, పల్సెటింగ్ హెడేక్ అంటాం. అంటే ఇట్లా ఇట్లా టచ్ చేసినట్టు, ఇట్లా కొట్టినట్టుగా మనకు తలనొప్పి కూడా వస్తుంటుంది. కొందరిని మనం చూస్తుంటాం ఈ తలనొప్పి భరించలేక పెద్ద క్లాత్ ఒకటి గట్టిగా కట్టేసుకుంటారు తలకు, గట్టిగా తలకు ఇంకా ఎంత వీలైతే అంత గట్టిగా టైట్గా బిగించేసుకుంటారు తలకు. అంత తీవ్రమైనటువంటి తలనొప్పి మన దగ్గరికి వచ్చే కేసులు చూస్తుంటాం. సంవత్సరాల కొద్ది ఉంటుంది, మాత్ర వాడినా తగ్గదు. ఇప్పుడు మాత్రలు విపరీతంగా వాడడము, రోజుకు 2 మాత్రలు, 4 మాత్రలు, 5 మాత్రలు వాడే వ్యక్తులు కూడా ఉంటారు. ఇక తగ్గట్లేదు అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంజెక్షన్ తీసుకుంటారు. అంత తీవ్రంగా ఉంటుంది మైగ్రేన్ తాలూకు తలనొప్పి. అలా మైగ్రేన్ తాలూకు తలనొప్పి దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు ఇది అద్భుతమైన మందండి. హోమియో మెడిసిన్లో ఇది అద్భుతమైన మెడిసిన్, అమైల్ నైట్రోసమ్ అంటాము. ఈ మెడిసిన్ని రెగ్యులర్గా వాడుకుంటూ సరైన పద్ధతిలో డాక్టర్ గారి పర్యవేక్షణలో వాడుకుంటూ ఉంటే చాలా సూపర్గా తగ్గుతుంది. అండ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి, కాంప్లికేషన్స్ కూడా ఉండవు. ఒకవేళ మీరు ఏమైనా ఇంగ్లీష్ మందులు కానీ వేరే మందులు ఏమైనా వాడుతున్నట్లయితే దానితో పాటు ప్యారలల్గా కూడా వాడుకోవచ్చు హోమియోపతి మందులు. అంటే ఆ మందుకు దీనికి ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చి వాడుకోండి. కొన్నాళ్ళు గడిచిన తర్వాత మీరు వాడుతున్నటువంటి ఇతర మందులు పూర్తిగా మానేసి కేవలము హోమియోపతి మందులు రెగ్యులర్గా వాడుకుంటే ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడతాం. భవిష్యత్తులో మైగ్రేన్కి శాశ్వత పరిష్కారం ఉంది అంటే కేవలము హోమియోపతి మందుల్లో ఈ మెడిసిన్ ద్వారా అద్భుతమైన ఫలితాలను మనం చూడొచ్చు. సో మీలో ఎవరికైనా ఈ మైగ్రేన్ తాలూకు లక్షణాలు కానీ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కండిషన్స్ కానీ ఉంటే ఈ మెడిసిన్తో వాడండి, హోమియో ద్వారా శాశ్వత పరిష్కారాన్ని పొందండి. రైట్ అండి, ఇది ఈరోజు టాపిక్. సో రేపటి టాపిక్లో మళ్ళీ ఇంకొక మంచి అంశంతో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.